మా తల్లివి కదూ, ఏడవకమ్మా.
భగవంతుడా, డ్రైవర్ కారుకేమైంది?
ఏడవకు.
చూస్తున్నానయ్యా.
త్వరగా చూడయ్యా,
మా అమ్మ కదూ, కాస్త ఓర్చుకో తల్లి.
వర్షం విపరీతంగా కురుస్తుంది, అమ్మాయి నొప్పులతో బాధపడుతుంది. ఏదైనా కారు వస్తుందేమో చూడరా.
సరేనన్నా.
అయ్యో దేవుడా,
కాసేపు ఓర్చుకోమ్మా, నా తల్లివి కదూ, ఏడవకమ్మా.
అయ్యో, కారు ఆపండి, కారు ఆపండి, కారు ఆపండి. అయ్యో, ఇప్పుడేం చేయటం?
నాన్న ఏమైంది?
నాయకరు వ్యానే, నాయకరు వ్యాను. ఆయనకు మనవాళ్ళంటే కోపం ఎక్కువే. ఆయన సహాయం చేస్తాడని నాకు నమ్మకం కలగటం లేదు.
బాబు, అక్కడెవరో నొప్పులతో బాధపడుతున్నారు, వెళ్ళి తీసుకో.
అయ్యా
అయ్యా మీరు రండి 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 అయ్యా రండి.
త్వరగా వెళ్ళండి.
రండి రండి రండి.
అమ్మా, మీకు మనవడు పుట్టాడు. పిల్లాడు చాలా ముద్దుగా బొద్దుగా అందంగా ఉన్నాడు. చూడండి, పిల్లాన్ని చూడండి. ఓ ఓ ఓ.
నాయకర్ గారు సరైన సమయానికి వచ్చి మాకు సాయం చేశారు. మీరు చేసిన సహాయాన్ని మేము మా జీవితాంతం మర్చిపోలేము. దేవుళ్ళ వచ్చారు. మిమ్మల్ని ఇప్పటి వరకు తప్పుగా అర్థం చేసుకున్నాము, క్షమించండి.